అదేవిధంగా వక్కి సంబంధించి ఏ విధంగా ఈరోజు మన ముస్లిం మైనార్టీలకు ఇబ్బంది పడుతుంది కూడా ఎన్డీఏ ప్రభుత్వం మనందరూ కూడా ఒకసారి గమనించాల ఈరోజు దేశవ్యాప్తంగా వక్కి సంబంధించి వక్ చట్టంని కూడా ఈరోజు ఏ విధంగా తీసుకొచ్చారో దాన్ని వ్యతిరేకంగా ఈరోజు ముస్లిం మైనార్టీలు సోదరు కావచ్చు అనేక అన్ని కులాల వాళ్ళు కూడా ఈరోజు ఏ విధంగా ప్రతి ఒక్క చోట కూడా ర్యాలీలు ర్యాలీలు కానివ్వండి రౌండ్ టేబుల్ సమావేశాలు కానివ్వండి దీని అన్నిటి కూడా మనం అందరూ కూడా ఒకటై ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము అనేక కార్యక్రమాలు కూడా చేపట్ చేపట్టడం చేపట్టడం జరుగుతుంది అదేవిధంగా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళు ఏ విధంగా గైడ్లైన్స్ వస్తున్నారో దాని ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో ప్రతి జిల్లాలో ప్రతి అర్బన్ టౌన్స్లో కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పేసి రేపు రేపు పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో హ్యూమన్ చైన్ మానవ మానవహారం మన సప్తగిరి సర్కిల్లో ఈద్గా మసీద్ దగ్గర మొగరీం నమాజ్ తర్వాత ఆరున్నర తర్వాత ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన కోరుకుంటూ తెలియజేస్తున్నాను ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ముస్లిం లా పర్సనల్ లా బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ అనంతపురం యూజేసి తరఫున ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా యావత్ భారతదేశం కూడా ముస్లింలే కాదు ముస్లిమేతరులు కూడా ఈ వక్ చట్టాన్ని పూర్తి స్థాయిలో వ్యక్తి వ్యతిరేకించడం జరుగుతుంది అనంతపురం యూజేఈ తరఫున రేపు సాయంత్రం ఆరు గంటలకు ఏదైతే ఈద్గా మజీద్ ఉందో మన సప్తగిరి సర్కిల్లో నమాజ్ అనంతరం ముస్లిం మైనార్టీ సోదరులు సోదరీమనులు అదేవిధంగా ఇతర కులాల వారు అందరూ కూడా ఎవరైతే సెక్యులర్ భావ భావజాలతో ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎవరైతే గణమిప్పాలనుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ మానవహారంలో పాల్గొనాలని అదేవిధంగా ఈ మానవహారంతో కేంద్ర ప్రభుత్వానికి ముస్లింల యొక్క మనోభావాలు మనోవేదన అర్థం కావాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రేపు సాయంత్రం ఆరు గంటలకు ఈద్గా మసీదు అందు సప్తగిరి సర్కిల్ అందు ఆరు గంటలకు నిర్వహించడం జరుగుతుంది ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటున్నారు అమైండ్మెంట్ యాక్ట్ని వెనక్కి తీసుకోవాలని యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ యూజేసి ఆధ్వర్యంలో మరి ఒక కారాచన రూపొందించుకోవడం జరిగింది రేపు సాయంత్రం మగరీబ్ నమాజ్ తర్వాత అనంతపురం ఈద్గా మజీద్ దగ్గర సప్తగిరి సర్కిల్లో మానవహారం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అదేవిధంగా సెక్యులర్ వాదులు లౌకిక వాదులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం వక్ బోర్డు అనేటువంటిది వక్ యాక్ట్ అనేటువంటి దానిపైన ఈ చట్టాన్ని తీసుకుని వచ్చినటువంటి ఓ దుర్మార్గమైనటువంటిది దీనిపైన కుట్ర దాగి ఉందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ ఏ రకంగా సవరణ చేస్తూ ఉన్నారు మీరు పంతొమ్మిది తొంభై ఐదులో రెండు వేల పదిలో రెండు వేల పదమూడులో సవరణ చేశారు దీంట్లో అవినీతి అక్రమాలు జరగలేదని కాదు అవినీతి అక్రమాలు జరిగితే దాని బోర్డు ఉంది చట్టం ఉంది దానిపైన చర్యలు తీసుకోవచ్చు కానీ హిందూ దేవాదాయ ధర్మాదాయకు సంబంధించినటువంటి ఎనభై లక్షల ఇవాళ ఎకరాల భూములు ఉన్నాయి దాంట్లో కూడా అవినీతి అక్రమాలు జరిగి ఉంటాయి కానీ మన దానికి ఎందుకు సవరణ చేయలేదు దానిపైన ఎందుకు దృష్టి పెట్టలేదు కానీ ఆ రకమైనటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు లేదు ఇవాళ ఎండోమెంట్లో ముస్ హిందువులే ఉండాలి ఎండోమెంట్ బోర్డులో హిందువులే ఉండాలి ఒక బోర్డులో ముస్లింలే ఉండాలి జాతీయ స్థాయిలో ముస్లింయేతలను ఇవాళ నలుగురు పెట్టేటువంటి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు రాష్ట్ర స్థాయిలో ఒక ఇద్దరిని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఏమంటా ఉన్నారు ఇవాళ ఇతర ధార్మిక సంస్థల్లో ముస్లింలు పెడతానని అడుగుతా ఉన్నాడు సూటిగా అందుకే ఇది సరైనటువంటిది కాదు ఇవాళ స్పష్టంగా ఐదో తారీఖు వరకు ఈ నెల ఐదో తారీఖు అంటే డే సుమారు సోమవారం వరకు ఇదంతా కూడా సుప్రీంకోర్టు స్టేటస్కు వచ్చింది యథాతథంగా ఉంచడానికి ఇవాళ ఇవ్వడం జరిగింది అందుకని అందరూ కూడా చూస్తూ ఉన్నారు సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పు ఇస్తుందని కానీ ఇవాళ సుప్రీంకోర్టును బెదిరిస్తూ ఉన్నారు ఇవాళ నిశికాంత్ దుబే జార్ఖండ్ ఎంపీ ఏమంటాడా అంతర్యుద్ధం వస్తే ఇవాళ చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా దాని బాధ్యత వహించాలంటా ఉన్నాడు సుప్రీంకోర్టే బాధ్యత వహించాలంటా ఉన్నాడు అంటే ఇంత అనాగరికంగా మాట్లాడుతూ ఉన్నారు ఎంపీ ఏ రకంగా అయినారు మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు కదా ఆ పార్లమెంట్ సాక్షిగా ప్రమాణం చేసేవారు ఈ రకంగా మాట్లాడతారా ఇది వైలెన్స్ కాదని నేను అంటా ఉన్నా జైల్లో పెట్టాలి అది సుమోడోగా కేసు నమోదు చేసి భారతీయ జనతా పార్టీ ఎంపీని జైల్లో పెట్టాలి ఏ ఒక్క ముస్లిం అయినా కూడా దీనికి వ్యతిరేకంగా మాట్లాడినా నేను అంటా ఉన్నా ఏ చట్టాలపైన కూడా ఇవాళ ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడినారా మాట్లాడలేదు అందుకని ఈ రకంగా మాట్లాడినటువంటి ఎంపీని వారిని లోపల పెట్టాలి జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించిన హక్కులేవి ఇవాళ కేవలం ముస్లింలకు సంబంధించిన అంశమే కాదు ఇది ఇవాళ ప్రధానంగా ఆర్టికల్ పద్నాలుగు పదహైదు ఏం చెప్తుంది సమానమైనటువంటి హక్కు కల్పిస్తూ ఉంది ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఏం చెప్తుంది మతపరమైనటువంటి స్వేచ్ఛ హక్కు ఉంది ఏ వ్యక్తి అయినా మతాన్ని స్వీకరించి ఆచరించేటువంటి హక్కు ఉంది ధార్మిక కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చు అనేటువంటి స్పష్టంగా ఇవాళ రాజ్యాంగం ఇరవై ఐదు ఇరవై ఆరు చెప్తూ ఉంటే దానికి భిన్నంగా ఇవాళ చట్టం తీసుకొని వస్తూ ఉన్నారు మెజార్టీ ఉందని మీరందరూ కూడా చట్టాలు చేస్తే దానికి ప్రభుత్వాలు కూడా ఇవాళ ఆ రకంగా ఏకపక్షంగా నిర్ణయాలు చేస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటారు అది సుప్రీంకోర్టు యొక్క బాధ్యత అది ఆ రకమైన జోక్యం చేసుకున్నటువంటి దాన్ని కూడా తప్పుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ వారి విధానాలను మనం వెండగట్టాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం అందుకే రేపటి రోజున మగ్రీద్ నమాజ్ తర్వాత సప్తగిరి సర్కిల్లో జరిగేటువంటి మానవహార కార్యక్రమంలో అందరూ ముస్లిం సోదరులందరూ కూడా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి దళితులపైన ముస్లింలపైన آدیو پہنا سام پرجل پہ پودرحق پہنا داڑھے جاتی ودھان نے اٹھ گاسن آسان میں چپی نا منوجی ہونا السلام علیکم و رحمۃ اللہ وبرکاتہ جیسا کہ آپ سب لوگ جانتے ہیں کہ اس وقت سینٹرل حکومت کی طرف سے مسلم جو وقف وقف کے وقف کا مسئلہ چل رہا ہے اور وقف جو کہ اللہ کی جاگیر ہے اس کے ساتھ چھیڑ چھڑ کیا جا رہا ہے یہ مسلمانوں کے لیے ہمیں قابل قبول ن... مسلمان اس کو کبھی بھی قبول نہیں کرتے لہٰذا مسلم پرسنل اللہ بورڈ کے ہدایت کے مطابق آج ہمارے شہر اننت پور میں یو جے ایس سی کی میٹنگ ہوئی جس میں یہ طے کیا گیا کہ کل بروز اتوار بعد نماز مغرب عید گاہ مسجد کے پاس عید گاہ مسجد کے پاس انشاءاللہ ایک ہومین چین یعنی سارے جتنے لوگ وہاں پر آئیں گے وہ سب لوگ پورے امن کے ساتھ ہاتھ سے ہاتھ پکڑ کر ہاتھ سے ہاتھ جما کر وہاں پر کھڑے ہوں گے اور اس کے ذریعے سے اس ہومین چین کے ذریعے سے یہ ہدا, یہ جو حکومت ہے اس کو یہ پیغام دینے کی کوشش کریں گے کہ یہ جو وقف ایکٹ ہے یہ ہمیں ہم لوگوں کو قابل قبول نہیں ہے اور جب تک یہ واپس نہیں ہوتا اس وقت تک ہم لوگ اپنے پروٹیسٹ اور اس طرح کے جو بھی ہمارے پروگرام ہیں مسلم پرسنل لا بورڈ کے ہدایت کے مطابق کرتے رہیں گے تو آپ تمام مسلمانوں سے اننت پور کے تمام مسلمانوں سے اور غیر مسلم بھائیوں سے بھی ایک گزارش ہے کہ کل بروز اتوار بعد نماز مغرب بعد نماز مغرب عیدگاہ مسجد کے پاس انشاءاللہ آپ تمام لوگ ضرور تشریف لائیں اور جو ہیومن چین ہے اس میں آپ تمام لوگ شرکت کریں اور حکومت تک یہ میسیج بھیجیں کہ ہم لوگ اس کے خلاف ہیں اور جب تک یہ واپس نہیں ہوتا اس وقت تک ہم لوگ خاموش بھیٹنے والے نہیں ہیں شکریہ